ఈరోజు దేశమంతటా కూడా మరి అంబేద్కర్ గారిని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటున్నారంటే, అంబేద్కర్ గారు సబ్కా లీడరే. ఎందుకంటే ఇవాళ భారతదేశ రాజ్యాంగం కేవలం ఒక వర్గానికి సంబంధించిందే కాక ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ మన భారతదేశ రోడ్ మ్యాప్ చేసే రాజ్యాంగం నిర్మించి మరి మనందరికీ కూడా ఒక మంచి ఒక ఫుట్పాత్ చేసిన గొప్ప మహనీయుడు నరేంద్ర మోడీ గారు నిన్ననే చెప్పడం జరిగింది. అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగమే మా భగవద్గీత, మా ఖురాన్, మా బైబిల్. మేము దాన్ని దిక్సూచిగా పాటిస్తున్నామని చెప్పడం జరిగింది. మరి మేమందరం కూడా కోరుకుంటున్నాం, మరి ఆ అంబేద్కర్ గారి బాటల మా గోమాస సీనన్న, ఎందుకంటే మా ప్రాంతంకి వెళ్ళి మా ఊరికెళ్ళి వచ్చిన సీనన్న చాలా కష్టపడి ఎన్నో సంవత్సరాలకెళ్ళి పాపం రాజకీయాలలో అన్ని కష్టాలు పడ్డాడు. కానీ ఏ రోజు కూడా నాకు ఏమాత్రం కూడా అవకాశం రాలేదు. మరి ఈ ప్రాంతాన్ని ముందుకు తీసుకుపోదాం, అభివృద్ధి చేద్దాం. మరి తను ఒక లీడర్ కంటే ఎక్కువ మీ అందరికీ కూడా ఎన్నుకుని మిమ్మల్ని నడిపిస్తానని ఒక గొప్ప ఆలోచనతో వచ్చిన సీనన్నను కూడా మరి ఈ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ మీరందరూ కూడా ఆయనకు ఒక అవకాశం ఇచ్చి, ఎందుకంటే చాలా మంది చాలా అవకాశాలు ఇక్కడ వచ్చినాయి ఇప్పటికీ, కానీ ఈ ఒక్క అవకాశం మాత్రం సీనన్నకి ఇవ్వాల్సిందిగా మరి ఈ సందర్భంగా, ఎందుకంటే అంబేద్కర్
అమ్మాయి ప్రపంచ మేధావైనటువంటి డాక్టర్ పరం పూజ్య బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి ప్రపంచ దేశాల్లో జరుపుకుంటున్నారు. దానికి కారణము ప్రపంచంలోనే అతిపెద్ద మేధావి అయినటువంటి పరం పూజ్య డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిరంతరమైనటువంటి పోరాటం చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జన్మించినటువంటి భారతదేశంలో అయినా నేను, నా దేశం, దేశ ప్రజలు అని ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక సమస్యల పరిష్కారం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి నిమ్న జాతుల పక్షాన, ఈ దేశంలో ఉన్నటువంటి సమానత్వం కోసం, సకల జనుల హక్కుల కోసం కొట్లాడినటువంటి మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంతేకాదు మిత్రులారా, ఈ భారతదేశము స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో నివసిస్తున్నటువంటి భారత జాతిలో పుట్టిన ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని భారతదేశం కోసం ఒక పార్లమెంటరీ వ్యవస్థ నడవడానికి రాజ్యాంగాన్ని రచించినటువంటి ఒక గొప్ప మహనీయులు. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిచ్చినటువంటి రాజ్యాంగమే ఈ దేశం కోసము, దేశంలో నడుస్తున్నటువంటి పార్లమెంటు వ్యవస్థ కోసము ఇవాళ భారత రాజ్యాంగం పనిచేస్తుంది. కాబట్టి ఆ రాజ్యాంగంలో బాబాసాహెబ్ పొందుపరిచినటువంటి అన్ని హక్కులని ఈ దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ గారు 140 కోట్ల ప్రజలకు అందాలని సంకల్పంతోనే ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి, ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఒక గొప్ప నాయకుడు నరేంద్ర మోదీ గారు. నరేంద్ర మోదీ గారు ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిచ్చినటువంటి రాజ్యాంగాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి ఒక భారత ప్రధాని. కాబట్టి మిత్రులారా, ఈ దేశం సుభిక్షంగా ఉండాలంటే ఇటు రాజ్యాంగం కావాలి, ఇటు బాబాసాహెబ్ అంబేద్కర్ కావాలి, మధ్యలో మన నరేంద్ర మోదీ కావాలి. ఇటు రాజ్యాంగం కావాలి, ఇటు బాబాసాహెబ్ కావాలి, పరిపాలన కోసం మనకు నరేంద్ర మోదీ కావాలి. భారత్ మాతాకి బోలో బాబాసాహెబ్ అంబేద్కర్.
ఇంకో విషయం.